ఏలూరు నగరంలోని ఎమ్మెల్సీ పోలింగ్ కేంద్రాలను జిల్లా కలెక్టర్ వెట్టు తనిఖీ చేశారు ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి ఉపాధ్యాయ నియోజకవర్గ ఎన్నికల నిబంధనలను వాతావరణంలో పోలింగ్ జరిగేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత పోలింగ్ అధికారులను కలెక్టర్ ఆదేశించారు ఈ రోజు ఏలూరులోని కోట దెబ్బలో ఉన్న ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోలింగ్ కేంద్రాన్ని కలెక్టర్ పరిశీలించారు ఈ పోలింగ్ కేంద్రాల్లో ఎనిమిది వందల తొంభై ఆరు మంది ఓటు హక్కు వినియోగించుకునేందుకు సిద్ధం చేసుకుని బుధవారం రాత్రి పోలింగ్ కేంద్రం ఉండాలన్నారు గురువారం ఉదయం ఎనిమిది గంటలకు పోలింగ్ ప్రక్రియ ప్రకటించాలన్నారు ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఇరవై పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు పిక్చర్ ఐమైతే కాన్స్టిటెన్సీ బై ఎలక్షన్స్ రేట్ ఉన్నాయి ఆరు జిల్లాలో మన జిల్లాలో వన్ ఆఫ్ ది జిల్లాలో ఉన్నాయి సో మన జిల్లాలో మొత్తం ట్వంటీ పోలింగ్ స్టేషన్స్ పెట్టాము సో టూ థౌసండ్ ఓటర్స్ టీచర్స్ రిజిస్టర్ అయి ఉన్నారు ఓటర్స్ కి సో మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఫోర్ ఓ క్లాక్ దాకా మనకి ఎలక్షన్ టైం ఉంది సో దానికి కావాల్సిన అన్ని ప్రివర్డ్ నైస్ చేశాము ఇవాళ స్టాటిరీ మెటీరియల్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతున్నాయి రెండు లొకేషన్స్ లో ఒకటి జంగారెడ్డి కూడా మాటి ఆఫర్స్ ఇంకా ఇక్కడికి ఊరు లోఫీస్ ఆఫ్ ఏలూరు సో ఈ రెండు చోట్ల రాస దాసి అండ్ ఇన్ఛార్జ్ ప్రిసైడింగ్ ఆఫీసర్ గా ఉంటారు సో డెసిగ్నేటెడ్ పోలింగ్ స్టేషన్ కంట్రోల్ లో ఉన్నాయి కావాల్సిన అన్ని ట్రైనింగ్ ప్రోగ్రామ్ పర్సన్ కి ఇచ్చాము మైక్రో అబ్జర్వర్స్ బ్యాంక్ నుంచి తీసుకున్నాము అది కాకుండా మనకు కాస్టింగ్ కూడా ఏర్పాటు చేయమన్నారు నిన్నటి నుంచి వెబ్ కాస్టింగ్ కూడా మనం చేసేసాము సో మనకు టూ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ సెవెన్ ఓటర్స్ ఎక్కువ మనకు ఓటర్స్ ఉంటది ఏలూరు అర్బన్ లో ఎయిట్ హండ్రెడ్ అండ్ నైన్టీ సిక్స్ ఓటర్స్ ఉన్నారు తక్కువ ఓటు ఉన్నది సిక్స్ ఓటర్స్ ఉన్నారు సో మొత్తం రెండు డివిజన్ కలెక్టర్ టూ సిక్స్ సిక్స్ ఓటర్స్ వచ్చారు అది కాకుండా ఈ ఎలక్షన్ కోసం మనం వన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఫోర్ మెంబర్స్ ని పోలింగ్ పర్సనల్స్ ఐడెంటిఫై చేసి వాళ్ళకి కూడా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది వాళ్ళకి కావాల్సిన సఫిషియం ట్రైనింగ్ కూడా ఇచ్చేసాను ఇప్పుడు ఈ రోజు ఆల్ ద మెటీరియల్స్ ని కలెక్ట్ చేసుకుని ఆల్ దీస్ పోలింగ్ పర్సనల్స్ పోలింగ్ స్టేషన్ రెడీ చేసుకుంటారు ఏర్పాటు చేసుకుంటారు ఈ రోజు నైట్ అక్కడే స్టే చేయమని కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సో రేపు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఫోర్ ఓ క్లాక్ దాకా పోల్ నడుస్తుంది పోల్ అయినాక రెండు ఆర్డీఓ ఆఫీసులు అన్ని ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ స్ట్రాంగ్ రూమ్ నుంచి నుంచి కలెక్ట్ చేసుకొని అక్కడ నుంచి డైరెక్ట్ గా మనం కాకినాడకు పంపించేస్తాం మనకు మూడు జోన్లు ఐడెంటిఫై అయ్యి మూడు రూట్ జోనల్ ఆఫీసెస్ అన్నీ మనం పెట్టి ఉన్నాము ఎంసీసీ మనకు ఆల్రెడీ ఇన్ కోర్స్ లో ఉన్నాయి దానికి కావాల్సిన ఎఫ్ఎస్టీస్ టీమ్స్ ఎస్ఎస్టీ టీమ్స్ అంతా కూడా యాక్టివ్ ఉన్నారు అందరూ ఫీల్ లో తిరుగుతున్నారు సో మనకి ఎవరికైనా ఎలక్షన్ కంప్లైంట్స్ ఉంటే వన్ నైన్ ఫైవ్ జీరో నంబర్ కు ఫోన్ చేయవచ్చు అది కాకుండా నా నంబర్ ఉన్నాయి డిఆర్ఓ నంబర్ ఉన్నాయి ఆర్డిఓ రెవెన్యూ డివిజన్ ఆఫీసర్స్ ఉన్నారు వాళ్ళకి కూడా ఇన్ఫార్మ్ చేయవచ్చు హెల్ప్ డెస్క్ లో కూడా పోలింగ్ స్టేషన్ దగ్గరికి అరేంజ్ చేశాము మనం పబ్లిక్ హాలిడేస్ డిక్లేర్ చేసి ఉన్నాము ఎవరెవరు పోలింగ్ హాస్టల్తో వాళ్ళకి ఆ పోలింగ్ స్టేషన్ పరిధిలో అండ్ టీచర్స్ కూడా స్పెషల్ క్యాష్యువల్ ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది అది కాకుండా వన్ ఫార్టీ ఫోర్ పెట్టి ఉన్నాము డే కూడా మనం నిన్నటి నుంచి డిక్లేర్ చేశాము సో వెబ్ కాస్టింగ్ కూడా ఇప్పుడు వెబ్ కాస్టింగ్ మన కంట్రోల్ రూమ్ మన కలెక్టరేట్ లో ప్లస్ నా చేంబర్ లో కూడా కనెక్ట్ అయ్యి ఉంది సో కంటిన్యూస్గా మనం ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఈ ఎలక్షన్ సక్సెస్ఫుల్ గా కండక్ట్ చేయడానికి కావాల్సింది ఏర్పాటు యూ కౌంటింగ్ కౌంటింగ్ నైన్త్ మనకి మన జిల్లా రోల్ ఏదంటే ఎలక్షన్ కండక్ట్ చేసేసి హోల్డ్ బ్యాలెట్ బాక్సెస్ ని పంపించే వరకు కౌంటింగ్ ఇవన్నీ కోనసీమలో జరుగుతుంది తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త వరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్ తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్